అంత ఆలకించి మెల్లగా వచ్చినాం. 10 గంటలు పర్వాలేదు, అది కూడా పర్వాలేదు, అది కూడా పర్వాలేదు. నువ్వు టిఫిన్ తిను, నువ్వు మంచిగా నువ్వు టిఫిన్. నువ్వు ఇదే గ్రామంలో పెరిగినావు, నీకు ఎంత బాధ్యత ఉండాలి నీ మీద. నీ పక్కన నీ ఇంటి పక్కన ఉన్నోడే కడుపు పోతుంది పాపం. ఇంకొకటి
అర్జెంటుగా వాళ్ళకి మనకు లేబర్ని లేబర్
కాదు, మేడం ఏమంటుంది, వీళ్ళు ఎంత బాధ అంటే ఇప్పటి వరకు కేవలం 12 లారీలు అంట ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసింది. ఇప్పుడున్న ఇక్కడ రాసులు చూస్తా ఉంటే ఇది కనీసం మనకు మోర్ దెన్ మంత్ బయట పడుతుంది. లేబర్ లేరంట కనీసం. ఇక్కడ ఉన్న వీళ్ళు ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళు కూడా. హలో మేడం, నేను ఇప్పుడే ఫోన్ చేస్తాను, ఇక్కడ ఇష్యూ ఉంది. హలో, సిగ్నల్ లేదు మేడం, మళ్ళీ చేస్తా, ఇప్పుడే చేస్తా అండి. మీకు సిగ్నల్ లేదు ఇక్కడ, వినబడతలేదు, చేస్తా, మళ్ళీ చేస్తా. ప్రభుత్వాన్ని అతి తొందరగా రైతులు వరి కోతలు అయిపోయి ఇప్పటికి దగ్గర దగ్గర నెల రోజులు అవుతా ఉంది. దయచేసి అధికారుల్ని, ప్రభుత్వాన్ని ఎంత తొందరగా వీలవుతే అంత తొందరగా వరి కొనుగోలు చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. పెద్దగా లేబర్ షార్టేజ్ ఉంది ఇక్కడ, అదేవిధంగా గన్ని బ్యాగ్ షార్టేజ్ ఉంది. అతి తొందరగా గన్ని బ్యాగ్స్ కానీ లేబర్ కానీ సమకూర్చి రైతులకు సహాయం చేయాలని కోరుతున్నాను. ఇప్పటికే తెలంగాణ రైతులు రైతు రుణమాఫీ లేక, రైతు బంధు లేక అష్ట కష్టాలు పడతా ఉన్నారు. నిన్నటి నుంచి మొన్నటి నుంచి అకాల వర్షాలు పడతా ఉన్నాయి. వరి మొత్తం తడిసిపోతూ ఉంది, వరి మొత్తం డ్యామేజ్ అవుతూ ఉంది. దయచేసి అదేవిధంగా ఎక్కడైతే వర్షాలు పడ్డాయో అక్కడ కూడా వరిని కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళకి కనీసం రైతు బంధు రాలే, రుణమాఫీ కాలేదు. మళ్ళీ ఇప్పుడు మీరు తడిసిన వరిని కొనకుండా డిలే చేస్తే ఇంకా రైతులు నష్టపోతారు. సో దయచేసి అతి తొందరగా వరిని లిఫ్ట్ చేయడము, అదేవిధంగా తడిసిన పంటను కూడా, తడిసిన వరిని కూడా ప్రభుత్వం పెద్ద మనసుతో కొనుక్కోవాలని చెప్పి మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని విన్నవించుకుంటా ఉన్నాను.
జై తెలంగాణ.